అమ్మ పెట్టదు అడుక్కు తిననివ్వదు అన్నట్టు ఈ బొంతలతోని పెద్ద పంచాయతీ అయ్యింది. 5 బొంతలు కుట్టమని మా మమ్మీ 15 చీరలు ఇచ్చిందట ఈ అన్నకి. అయితే ఆ అన్న 5 బొంతల్ని ఒకేసారి కుట్టుకొని తీసుకురాకుండా 3 సమ్మర్ లో ఇచ్చిండు, ఇంకా 2 మొన్న తీసుకొచ్చిండు. ఫస్ట్ టైం 3 బొంతలు తీసుకొచ్చినప్పుడు మా మమ్మీ అమ్మమ్మ వాళ్ళ ఇంట్లోనే ఉన్నది తీసుకున్నదంట. నేను మా అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో దుర్గమ్మ లక్ష్మీ దేవుడు పండగ చేసినప్పుడు వచ్చేటప్పుడు 2 బొంతలు తీసుకొచ్చుకున్న విషయం మీ అందరికీ తెలిసిందే కదా, వీడియో కూడా పోస్ట్ చేసిన. ఇంకా పండగ అయిపోయిన తర్వాత మా అత్తగారింటికి నేను వచ్చిన, మా మమ్మీ వాళ్ళ అత్తగారింటికి మా మమ్మీ వెళ్ళిపోయింది. అసలు పంచాయతీ ఇక్కడే మొదలైంది. మిగతా 2 బొంతలు ఉంటాయి కదా, అవి తీసుకొని 3 టైమ్స్ వచ్చిండట ఈ అన్న మా ఇంటికి. అయితే 2 టైమ్స్ వచ్చినప్పుడు మా అవ్వ ఇంటి దగ్గర లేదట, డోర్ లాక్ చేసి ఉన్నదట, దానికి ఎవరేమేం చేయలేమనుకోండి. మళ్ళీ థర్డ్ టైం వచ్చినప్పుడు ఇంటి దగ్గరే ఉన్నదట. ఆ అన్న అమ్మ మీరు చీరలు ఇచ్చిండ్రు కదా, బొంతలు గుట్టుకొచ్చినా తీసుకో అని అన్నాడట. అయితే ఈ చీరలతో కుట్టించిన బొంతలు తీసుకోవాలి అంటే మనం ఒక టెస్ట్ పాస్ కావాలి. అదేంటంటే మన చీరల్ని మనమే గుర్తుపట్టి మన బొంతల్ని మనమే తీసుకోవాలన్నమాట. మీరు ఇచ్చిన చీరలేవో గుర్తుపట్టి బొంతలు తీసుకో అమ్మా అంటే నేను గుర్తుపట్టలేను, మా బిడ్డ ఇచ్చింది కదా ఆ చీరలు అన్నదట మా అమ్మమ్మ. మా అమ్మమ్మకి మా మమ్మీకి చిన్న గొడవ కూడా అయింది.